హలో, మళ్ళీ మేము శకుంతలం ఫ్యాబ్రిక్స్కి వచ్చేసాము. ఎప్పుడు శారీసే కాదు, ఆ, జై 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 జై.
Jai Jinendra. <laughs>
సో ఎప్పుడు శారీసే కాదు, డ్రెస్సెస్ అన్నమాట. అందుకే నేను ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పేస్తున్నాను. ఈ డ్రెస్సెస్ అయితే టూ గుడ్ ఉన్నాయండి. మనకి హ్యాండ్ వర్క్ వచ్చింది, జర్దోజీ వర్క్. ఇదంతా జామ్దాని ఫ్యాబ్రిక్ అంట. Butterfly design and knot work, zardozi work, thread work అన్నీ ఉన్నాయి ఇందులో. ఇది లీవా కంపెనీ డ్రెస్ మెటీరియల్స్. ఇంతకుముందు మేము ఇందులో శారీస్ కూడా చూసాం. ఇందులో శారీస్ కూడా ఉన్నాయి అండ్ డ్రెస్సెస్ కూడా. ఇవి మనకి మోడాల్ సిల్క్లో పెన్సిల్ షిబోరి అంటారు. పెన్సిల్ నీడిల్స్ ఇలా గుచ్చి దీన్ని డై చేస్తారనమాట. ఇది రెడీ అవ్వడానికి మనకి చాలా టైం తీసుకుంటుంది. అండ్ డ్రెస్ డ్రెస్ ఎలా ఉంటుంది అంటే
All are two, three, three meters like that, two point five, two point. This is the top. This is the dupatta.
it's not dupatta, it's dupatta.
Ah, this is the dupatta.
దుపట్టాకి మనకి ఇలా బార్డర్ వస్తుంది అనమాట. బార్డర్కు క్యా బోల్తే నీకు లక్డీ పట్టా అంటారనమాట.
The lakdi patta. And this is the bottom. And from the bottom also you can make the suit.
Yeah, if two sisters no, yeah two tops.
If you have a plain bottom, huh, you can you, it can it can go two tops.
ఇప్పుడు నాకు యశు లాగా ఉంటే టూ టాప్స్ కుట్టించుకొని మంచి దుపట్టా వేసుకోవచ్చు.
And this many colors.
అందులో ఇది కూడా రాయల్ బ్లూ కలర్ కూడా చాలా బాగుందండి. చాలా కలర్స్ ఉన్నాయి. ఇప్పుడు మీరు బ్లాక్ చూసారు కదా, blue, wine colour and this colour also nice, no mustard colour.
Ah, this color is also nice.
వైన్లో కొంచెం లైట్ వైన్, ఇది పింక్, బాటిల్ గ్రీన్, ఇది మళ్ళీ పింక్, ఇది పికాక్ గ్రీన్ కలర్ అండ్ ఈ వైన్ అండ్ రెడ్ కూడా చాలా బాగుంది చూడండి, రెడ్ అండ్ వైట్. ఇట్లా చాలా కలర్స్ ఉన్నాయి. ఇది మనకి అరౌండ్ ఇవన్నీ త్రీ థౌజండ్ లోపల డ్రెస్సెస్ ఇప్పుడు మేము చూపిస్తున్నాము. బయట షాప్లో ఫోర్ థౌజండ్ ఉంటుంది ఈజీలీను.
Easily four thousand or six thousand it's going in retail. These are a pure modal. It's not like a semi one. These are the pure quality ones.
Pure modal it's sems.
Double it, it will go.
Next collection చూద్దాం. మంచి మంచి డ్రెస్సులు వచ్చాయి. లాస్ట్ టైము నేను ఈ డ్రెస్ బళ్ళారిలో వేసుకొని పెట్టినప్పుడు ఎంతమంది అడిగారో. Shakuntalam fabric already short also I given no.
Hmm, this was the most demanding in my history of Shakuntalam Fabrics.
Oh really?
<laughs> Yes.
So ఇది నేను వేసుకున్నాను, యశు కూడా సేమ్ తీసుకుంది. మళ్ళీ ఇప్పుడు రీస్టాక్ అయిపోయిందండి. ఇక్కడ మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి డ్రెస్ వచ్చేస్తుంది. మళ్ళీ రీస్టాక్ అయింది. బయట అయితే త్రీ థౌజండ్ అలా అమ్ముతున్నారు. But two thousand five hundred కావాలంటే only five pieces left.
Ah, five pieces left.
Five pieces ఉన్నాయి. మీకు కావాలి అంటే తీసుకోండి, స్టాక్ అయితే ఉంది. దుపట్టా హైలైట్ అనమాట. మొత్తం హ్యాండ్ వర్కే, ఇదంతా హ్యాండ్ వర్కే వస్తుంది. వేసుకుంటే చాలా కంఫర్టబుల్ అండ్ రిచ్ లుక్ ఉంటుంది. ఈ దుపట్టాని వేరే డ్రెస్సెస్కి మీద కూడా మీరు పేరప్ చేసుకోవచ్చు. కంప్లీట్ హ్యాండ్ వర్క్ మీరు చూడండి.
Fully handwork. Always difficult to find.
saris పెట్టడం ఈజీ అంటండి, డ్రెస్సులు అంటే ఒక దగ్గర దుపట్టా పోతుంది అంటే ఒక డ్రెస్సులు పోతాయంట చెప్తున్నాడు.
<laughs> See, we, we have so many suits without it, everything is lost. That many or are Like that only. Some dupatta is not, we are unable to find, top we are <laughs> unable to find, so we keep at a corner.
అవన్నీ అట్లా ఒకటి దుపట్టా ఉందంట, దుపట్టా లేనివి అట్లా చాలా ఉన్నాయి అని చెప్తున్నాడు. ఇది మనకి హ్యాండ్ వర్క్ వచ్చింది, జర్దోజీ వర్క్,
हाँ, पूरा hand, these all zardozi.
Zardozi work వచ్చింది అండ్ not work వచ్చింది.
Full jamdani, cloth is jamdani.
ఇవన్నీ Jamdani, Jamdani cloth and bottom.
This is the dupatta and this is the plain bottom.
ఇందులో కలర్స్ ఉన్నాయండి. ఇదొక కలర్, ఇదొక colour,
Mm, three colors. I guess this is the also, no, this is the different one.
different design, zardozi work.
Different. All are jamdani, zardozi, yeah, zardozi.
ఇవన్నీ జర్దోజీ వర్క్ అంటే మనకి బ్లౌజెస్ మీద వేయించుకుంటాం కదండి, ఎక్స్పెన్సివ్ ఉంటాయి హ్యాండ్ వర్క్.
Full hand work.
ఇదంతా జామ్దాని ఫ్యాబ్రిక్ అంట,
Material ekdam pakka pure jamdani material.
pure
Ekdam soft and easy fabric and not that uh, difficult to handle. These all are easy handling. This is the dupatta.
Dupatta.
Seven colors for this is, these are the colors.
Colours.
Mostly more, uh, more colors are not possible because handwork hai, so it takes time.
And ఇవి ఎక్కువ రోజులు ఉండవండి. మీరు ఈరోజు వీడియో చూస్తే రేపు ఎల్లుండి బుక్ చేసుకోవాలి, అయిపోతుంటాయి. హోల్సేల్ వాళ్ళు వచ్చి ఎక్కువ ఇక్కడ తీసుకుంటూ ఉంటారు. శారీస్ ఇక్కడ ఫేమస్. ఒక ఒకసారి శారీ వీడియో, ఒకసారి డ్రెస్ వీడియోస్ అట్లా పెడుతూ ఉంటాను. ఇది యోక్ పార్ట్కి మనకి డిజైన్ వచ్చింది, butterfly design and knot work, zardozi work, thread work అన్నీ ఉన్నాయి ఇందులో. అండ్ మంచి స్కాలప్ పెట్టి నెక్ కుట్టించుకుంటే కనుక చాలా బాగుంటుంది. ఇందులో కలర్స్ ఉన్నాయి.
This is dupatta.
ఇవన్నీ మనకి three thousand, three thousand five hundred dresses.
Huh. And you tell the customers ki do it on the fast basis because these all are single single pieces only mostly.
అన్నీ సింగిల్ సింగిల్ పీసెస్ అంటండి, తొందరగా తీసుకోవాలంట.
Because many customer got angry that no, you showed me and that you told me it's available, now you are saying it's not available, why you are doing like this? So you tell them to, if you uh, like liking them, so just finalize it fast.
తొందరగా అంటే తీసేసుకోండి, ఎందుకంటే వాళ్ళు హోల్సేల్ వాళ్ళు వచ్చి తీసేసుకుంటారంట.
Don't think, because these all are handwork, limited.
హోల్సేల్ వాళ్ళకి సపరేట్ ప్రైస్ ఉంటుంది, సో అది చూసుకొని మీరు తీసుకోండి. అండ్ నెక్స్ట్ టిష్యూ బేస్లో వచ్చిన డ్రెస్ ఇది, Tissue linen.
This is tissue linen. It will be like this, fully handwork. One piece only. The same design you won't get anywhere around the world. These all are my monopolistic design.
oh
I promise about that. You won't find double pieces of these suits.
Nice. ఇందులో colour.
Three colors.
And next this one, all are hand made work.
All are handmade, no machine made. Fulkari design. This is the mirror one. Fully thread, and this is the dupatta is very nice. Of these all are jamdani. So these all are summer special. This will be the dupatta.
Two and half dupatta, two and half top and bottom.
Huh. To uh, uh, what?
And ఇప్పుడు నేను వేసుకున్న డ్రెస్ కూడా నేను ఇక్కడ తీసుకుందే, జూట్ మెటీరియల్. నా బర్త్డే టైంలో వేసుకుంది కూడా ఇందులో బ్రౌన్ కలర్, అసలు బాగుంటుంది అన్నమాట. లోపల లైనింగ్ వేసి కుట్టించుకుంటే చాలా బాగుంటుంది. సో ఇందులో నేను వేసుకున్న దాంట్లో కలర్స్ చాలా బాగుంటుందండి, కంఫర్ట్గా ఉంటుంది. మెయిన్ నేను కంఫర్ట్ లేనిది వేసుకోను. I my first preference is for comfort.
Comfort, yeah. Suit should be comfortable.
Main priority is comfort. Mirror work వచ్చింది దీనికి, బాటమ్ అండ్ దుపట్టా.
Mirror.
ఇది లీవా కంపెనీ డ్రెస్ మెటీరియల్స్. ఇంతకుముందు మేము ఇందులో శారీస్ కూడా చూసాం, Same same మెటీరియల్లో Sari.
Hmm. Same material, same, all same material.
So ఇందులో Liva material I didn't see in Hyderabad also.
है ना? Uh, this is a nice uh, material is full soft material.
The print print I saw.
That not the, that cotton one which is coming in the market. That is not that material.
Yeah, it's around how much we can sell?
It's uh, around like uh, thirteen fifty range.
Okay, ఇది బాటమ్, టాప్ ఇలా ఉంటుంది. మంచిగా మీకు బార్డర్ కూడా వస్తుంది అనమాట. చాలా పెద్దగా ఉంది చూడండి. ఎంత if so tall also they it will come like two and half two and half two and half
Uh, to, it's not like three three meters we are doing. It's more than two point five, not less than that. It will be plus two point five, two point seven five minimum.
three meters వరకు వస్తుందంటండి.
And this is the dupatta,
చూడండి dupatta, top, bottom thirteen fifty అంట రేంజ్.
bottom.
ఇందులో చాలా కలర్స్ డిజైన్స్ ఉన్నాయి.
These all are the colors. In every design, uh, every color is different and every design is different. It comes like that.
And easy maintenance, wash and wear.
Easy maintenance. Some soft fabric hai.
ఇందులో శారీస్ కూడా ఉన్నాయి అండ్ డ్రెస్సెస్ కూడా. And this is different fabric.
This is different fabric. This is cotton by cotton, hundred one percent cotton.
So ఇది మనకి టాప్ వస్తుంది.
These are Bengal cotton, we say.
No need lining also, it's not at all transparent.
Uh, it's not that Jaipur ones, the suits aata hai na, these all are not that one.
So మనం డైరెక్ట్గా కుట్టించుకోవచ్చు.
This is Banaras cotton.
Banaras cotton అంటండి. ఇది ఎంత వస్తుందంటే ఆల్మోస్ట్ త్రీ మీటర్స్ లెంత్ ఉంది.
Huh.
And top, bottom, dupatta.
Dupatta.
ఇందులో మనకి కలర్స్ చాలా ఉన్నాయి. సో మనకి మామూలుగా వచ్చే జైపూర్ కాటన్ లాగా కాదు, బనారస్ కాటన్ అంటే దీనికి
And these are all like only twelve hundred range. So it's very, uh, Kota dupatta.
Kota dupatta, Kota dupatta వస్తాయంట ఇవి.
Manipuri Kota.
What Manipuri Kota
Uh, this the dupatta is of Manipuri Kota. Full soft.
ఇలా వచ్చేసి దీనికి దుపట్టా టాప్ బాటమ్ సేమ్ వస్తుంది. అంటే కార్డ్ సెట్ లాగా కూడా కుట్టించుకోవచ్చు. బాటమ్ ఇలా వస్తుంది మళ్ళీ మనకి టాప్ బాటమ్ దుపట్టా. ఇదిగోండి డిజైన్స్. సో మీకు ఎన్ని కావాలంటే అన్ని బల్క్లో వస్తాయి. రీటైల్ అండ్ హోల్సేల్ ప్రైజెస్ డిఫరెంట్గా ఉంటాయి. డైరెక్ట్గా మీరు వీడియో కాల్ చేసి కూడా ఇక్కడ చూడొచ్చు. నెక్స్ట్ ఇది చూడండి, ప్యూర్ టిష్యూలో టస్సర్ టిష్యూ అనమాట. ఎంత బాగుంది కదా. ఇది ప్యూర్, డైరెక్ట్ రేట్ చెప్పేస్తున్నాను, సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మనకి పడుతుంది. అయితే ఇప్పుడు ఇది మీకు టాప్, దీని వెనకాల ఇలా సపరేట్గా ఇచ్చింది హ్యాండ్స్ అనమాట.
ఇందులో కలర్స్ ఉంటాయి, నేను ఇది చూపిస్తున్నా. మంచి onion and purple colour. Dupatta చూడండి ఎంత బాగుందో, టూ అండ్ హాఫ్ కన్నా ఎక్కువే ఉంది, ఆల్మోస్ట్ త్రీ మీటర్స్ ఉంది దుపట్టా. ఇది మనకి ఇలా అంచు వస్తుంది, దుపట్టా అంతా ఇలా ఉంటుంది.
And this is the,
దీనికి బాటమ్ ఇస్తారు ఇలా, expensive.
and this is the one color. And this all come in booty.
ఇది ఇంకొక కలర్, అసలు pure
Pure hundred, you will get the silk mark certified on these all. These all are hundred percent handloom.
handloom sari dresses.
This is the booty. This is come under the plain and this is the booty.
హ్యాండ్స్కి మళ్ళీ సపరేట్గా క్లాత్ ఇస్తున్నారు.
Pure tissue, hundred and one percent pure tissue, and this all are kadwa. Kadwa, and this is the bottom, because the bottom will be transparent, so we are putting the raw mango, that is also pure.
ఇది మనకి బాటమ్ అన్నమాట, top bottom dupatta.
And this is the dupatta. These are like ha Rupa, so these are eight thousand five hundred range.
This is also Rupa Sona. Okay,
hundred one percent pure tissue. These all are nine meters.
wow, nine meters.
This is the most trending colors.
How much it's go?
These all are eight thousand five hundred range.
Eight thousand five hundred.
In that one colors was left, the plain one.
ఇవన్నీ ఎక్స్పెన్సివ్. సో మీరు బయట మన దగ్గర ఎక్కడ చూసినా టెన్ ట్వెల్వ్ థౌజండ్ అలా ఉంటాయి.
Mm, these are exclusive items. You won't find everywhere. In Hyderabad also, I guess, uh, only some must be keeping this all.
బడా బడా shops.
Uh, <laughs> this all are very difficult to handle.
Here most of the people wear like this dresses, no?
Huh. In weddings, we people usually wear pure. The material is very classy.
Classy, yes.
These are Banaras. We proudly say, yeah, these are Banaras. You won't get it. The plain one which we st-, show in the starting, the one color was left.
ఈ కలర్ లుక్ క్లాసీ. ఇవన్నీ మనకి సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలా పడతాయండి.
Mm-hmm. The,
dupatta అసలు too classy.
this one is al-, also one color. This is now in pure Khaddi Georgette, hundred and one percent handloom, pure Khaddi.
How much is goes?
These all goes like eight thousand five hundred range.
Eight thousand five hundred అంటండి. ఇది top
And this I'm te-, telling you the manufacturing cost. It's our cost. In retail, if you find this, these all are like sixteen thousand, seventeen thousand. In Banaras only, if you go to other shop, they are selling it for twelve thousand five hundred, thirteen thousand, like that.
పదమూడు పద్నాలుగు వేలు ఉంటుందంటండి వేరే షాప్లో.
Pure, these all are pure silk mark certified. Nothing is duplicate on these all.
wow, పట్టుకుంటేనే అసలు ఫీల్ ఎంత బాగుందో. Top, dupatta.
And these are, I'm just showing the limited. We have many, many collection in this. We just showing you the limited pieces. These are in pure tussar, hundred one percent handloom tussar.
Tussar how much you cost?
Tussar we cost like eleven thousand, eleven thousand five hundred, eleven thousand, it's like that. These are pure tussars. These all are tussars suits.
ఇది చూడండి అసలు ఎంత బాగుందో class.
These are classic pieces. These are selective items. Only selective people also just, uh, buy these all.
Yes, ఇదిగోండి ఇలా వస్తుంది dress.
All these are like, this is eleven thousand five hundred, eleven thousand will come like, and these are like a pure silk, pure katan by katan.
bottom dupatta Katan Banaras మనము శారీ తీసుకుంటాం కదా, కంప్లీట్గా మనకి నైన్ మీటర్స్ వస్తుంది.
These are nine meters total. I'll fully open and I'll show you. This is the top, this full kadwa weaving. This is the bottom. It's like this only. This is the, it will come in the front side, hundred percent pure silk.
And this side this side this is dupatta.
This is the dupatta,
Dupatta ఇట్లా వస్తుంది అనమాట, మొత్తం grand.
pure silk.
How much it does cost?
These are like ten thousand five hundred range.
Ten thousand five hundred అంటండి.
I'll show you the colors.
Pure katan,
hundred percent pure silk mark certified. These are the colors, designs, pure katan suits. We have fabric also in katan and everything. These are like pure.
ఇవన్నీ pure
These are like dupatta, only dupatta, khaddi dupatta.
only dupatta, two and half meters
Yeah, two and a half meters. These are the dupatta. These are the katan dupattas.
Banaras.
Pure Banaras katan dupatta.
Dupattas cost around
Uh, it will cost like, uh, these are pure katan six thousand five hundred, like that it will cost.
pure dupattas.
Pure dupattas. This is pure khaddi dupatta. This is very nice.
Saris twenty thirty thousand అలా ఉంటాయి.
Hmm.
సో ఇవి
This dupatta is cost like eight thousand because these are Rupa Sona and fully kadwa, fully kadwa.
eight thousand అలా ఉంటుందండి.
three point five. You can make the suit from this. This dupatta and these two are the exclusive. I like the most, these two dupatta.
So ఇవన్నీ ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అండి. ఇంకా కొంచెం వేరే కలెక్షన్ చూద్దాం. నెక్స్ట్ ఈ dress pure organza.
Pure organza,
ఆర్గంజాలో ఇలా మనకి మ్యాటి వర్క్, థ్రెడ్ వర్క్ వచ్చింది.
full thread work. This is the bottom and this is the dupatta.
ఇందులో చాలా కలర్స్ ఉన్నాయండి. It's cost around,
All pastel colors. These are like three thousand five hundred.
wow colours చూసుకోండి.
This is the dupatta. Them soft, easy to maintain, nothing.
Washable,
Huh? Washable, home washable, no, because pure hai, so I won't recommend home, but dry wash is good.
అన్నిటికీ థ్రెడ్ వర్క్ వచ్చింది, మంచిగా కనిపిస్తుంది.
This is different design.
And collection చాలా ఉంది. So how much you want you book. Wholesale రిటైల్లో కూడా మీరు తీసుకోవచ్చు. ప్యూర్ ఆర్గన్జాలో dupatta, top, bottom,
पूरा ऐसे आएगा.
neck. No no it's a dupatta.
No, no, this is the dupatta.
Okay, wow ఎంత బాగుందో కదా.
This is the dupatta. इसका top कहाँ गया? And this is the top. And it will come like this.
ఇది డ్రెస్. ఇట్లా చాలా కలర్స్, ఇవన్నీ ఇందులో colours. Around three thousand five hundred మీకు పడుతుంది.
Hmm. This many colors. One, two, three.
చాలా మంచి Pastel colours ఉన్నాయి. ఆల్మోస్ట్ టెన్ కలర్స్ ఉన్నాయి, బట్ ఆల్ అన్ని పేస్టల్ కలర్స్ ఉన్నాయి. Next
Up this is Chanderi ones. These all are Chanderi.
top, okay, రంగ్ cot.
This is dupatta, Rangkat dupatta. This is something new. Fully Rangkat. This is the dupatta.
ఇది టాప్, Nikhil చూపిస్తుంది దుపట్టా.
This is the top.
ఇది బాటమ్,
Yes, and
మంచి కలర్ఫుల్గా ఉంది.
see, these are like Rangkat.
Top, bottom, dupattas. అసలు ఎన్ని కలెక్షన్స్ ఉన్నాయి కదండి డ్రెస్లు అవి. Pure pure dresses around three thousand five hundred, two thousand five hundred అంటే అట్లా ఉన్నాయండి.
Sub Chanderi. Ah, sub two thousand five hundred, three thousand like that. This is also in Rangkat. These all are some limited collections only.
If they do like fifty thousand bill, give something special discount from Swapna Vaitla channel.
We, yeah, I'll especially we do that also. But mostly the price which we tell now, we tell in the manufacturing cost only.
ఇక్కడ మరీ మీరు బేరం ఆడకండి, వచ్చి కరెక్ట్గా సెలెక్ట్ చేసుకొని కాస్ట్ ఏంటి అని చెప్పండి.
Because I,
బార్గైన్ ఎక్కువ చేస్తుంటే వాళ్ళకు కూడా ఇవ్వాలనిపించదు.
uh,
సో స్పెషల్గా వచ్చి మన ఛానల్ నుండి కూర్చొని డిస్కౌంట్ అడగండి, ఇస్తారు. బట్ చాలా ఎక్కువ బార్గైన్ చేయకండి ప్లీజ్, ఎందుకంటే వాళ్ళు ఇచ్చేదే మినిమం చాలా తక్కువ ఛార్జెస్లో డైరెక్ట్ రేట్ చెప్పేస్తారనమాట. So
mostly our customers are who are selling or reselling only. That's why I'm not, I'm not telling the exact rate, because the person who, whom I'm selling, I want them to earn good amount. So
వాళ్ళకు కూడా మీతో మంచి రిలేషన్ చేయాలని ఉంటుంది కాబట్టి వచ్చి జెన్యున్గా మీరు ఎలా అంత జెన్యున్గా వస్తారో వాళ్ళు కూడా అంతే జెన్యున్గా ఇస్తారు. Swapna Vaitla ఛానల్ నుండి డ్రెస్సెస్ నచ్చాయా? నచ్చితే బుక్ చేసుకోండి. కాకపోతే కొంచెం తొందరగా, ఎందుకంటే డ్రెస్సెస్ చాలా ఫాస్ట్గా మూవ్ అయిపోతాయి. హోల్సేల్, రిటైల్ అన్నీ మన దగ్గర ఉన్నాయి. And address
address, our shop is in the main heart of the city, Banaras, Kashi, Varanasi. You just uh, type on the Google, you will find the exact location of our shop. It's near to Kashi Vishwanath Mandir. Main branch, Bank of India, is just the opposite full build, uh, building is ours. You can call if you faces any kind of problem, you can call us. We'll...
Call చేస్తే లొకేషన్ పంపించి ఇన్ కేస్ దగ్గరలో ఉంటే మిమ్మల్ని పికప్ కూడా చేసుకుంటారు. సో చూస్తూ ఉండండి, మళ్ళీ కలుద్దాం. Okay, see you, bye.
Okay, thank you. Bye, Jai Jinendra.